నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
బంగ్లాదేశ్లో హిందువులపై స్థానిక ప్రభుత్వం దాడులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్లో ఇస్కాన్ అధిపతిని అరెస్ట్ చేయడము, ఇస్కాన్ సంస్థపై దాడులు చేయడము, అదేవిధంగా మైనార్టీలుగా ఉన్న హిందువుల పట్ల విచక్షణారహితంగా దాడులు చేయడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. వెంటనే బంగ్లాదేశ్ ప్రభుత్వం హిందువులకు రక్షణ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వాలన్నీ కూడా, భారతదేశంలోని ప్రభుత్వాలు కూడా దీన్ని వెంటనే ఖండించాలని, బంగ్లాదేశ్ తోటి ఎటువంటి ఒప్పందం వాటిపైన పునరాలోచించాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు. హిందువుల పట్ల ఇలాంటి దాడులు జరిగితే చూస్తూ ఊరుకోమంటూ సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పష్టంగా హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన ఆలోచన మార్చుకొని మైనార్టీలకు రక్షణ కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేశారు.
ఎక్కడో పాలస్తీనాలో గొడవ జరిగితే మొత్తం బాగా హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుంచి ప్రతి చోట అందరూ లేచి మాట్లాడతారు. అలాంటిది మన పక్క దేశమైన మన నేబరింగ్ కంట్రీ బంగ్లాదేశ్లో హిందువుల మీద ఊచకోత జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే బేసిక్గా భారతదేశం సమాజంలో స్పందించదు. అది నాకు చాలా ఆవేదన కలిగిస్తుంది. ఇండియన్ ఆర్మీ అంటే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలోని సైనికుడు ఉంటారు. అక్కడ వాళ్ళ రక్తాలు దారబోస్తే తప్ప, వాళ్ళ ప్రాణాలు కోల్పోతే తప్ప ఈ రోజున బంగ్లాదేశ్ విమోచన జరగలేదు. షేక్ ముజిబుర్ రెహమాన్ ఆయన ప్రభుత్వం స్థాపించలేకపోయింది. ఇది ఎక్కడో చోట అందరం కలిసికట్టుగా మాట్లాడాలి. ఈ భయాలన్నీ వదిలేసి ఎక్కడ పాలస్తీనాలో జరిగినప్పుడు ఒక ఎకో సిస్టమ్ అందరూ బలంగా వచ్చి నిలబడ్డప్పుడు మీరు బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత జరుగుతుంటే ఎవరు ఎందుకు మాట్లాడరు? అందుకని అది నేను మాట్లాడడం స్టార్ట్ చేశాను. I think it is our fundamental, ఇది మన ప్రాథమిక బాధ్యత. ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దీని గురించి మాట్లాడాలి.
Thank you for watching Agni News.